మిత్రులారా, ఈరోజు ఉదయం యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గారి ఆలయంలో ముఖ్యమంత్రి గారి దంపతులు, మరి ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా జిల్లా మంత్రులు కోమటిరెడ్డి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీరందరూ మరి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమాల తర్వాత మరి వారందరికీ కూడా సన్మానాలు చేయడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే మరి ముఖ్యమంత్రి గారి దంపతుల తర్వాత మరి ప్రోటోకాల్ ప్రకారం ఉప ముఖ్యమంత్రి గారు వస్తారు, అదేవిధంగా జిల్లా శాఖ మంత్రులు వస్తారు. మరి ఈరోజు ముఖ్యమంత్రి దంపతులు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వాళ్ళందరేమో ఎత్తైన కుర్చీల మీద కూర్చొని మరి ప్రోటోకాల్లో రెండవ స్థానంలో ఉండే ఉప ముఖ్యమంత్రి గారికి మాత్రం మరి చిన్న బల్లపీట వేసి కూర్చోబెట్టిండ్రు కింద. అంటే నేనేమంటానంటే తెలంగాణ ప్రజలందరూ కూడా దయచేసి గుర్తించాలి, కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఇదే విధంగా వెక్కిరిస్తూ ఉన్నది పేద సామాజిక వర్గాలను. పేరుకు మాత్రమే ఒక దళిత వర్గానికి చెందిన మల్లికార్జున ఖర్గేను ఏఐసిసి ప్రెసిడెంట్గా పెట్టిండ్రు తప్ప వాళ్ళ గుండెల్లో ఈ వర్గాలను గౌరవించాలన్న ఆలోచన ఏమాత్రం లేదు. అంగరంగ వైభవంగా మరి ఎన్నో అబద్ధాలు చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రగతి భవన్ను మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా మార్చిండ్రు. ఆ ప్రగతి భవన్లో ఉండే వెనక ఉండే బిల్డింగ్లో మల్లు భట్టి విక్రమార్క గారిని ఉప ముఖ్యమంత్రిని కూర్చోబెట్టిండ్రు. అదేవిధంగా ఇంకా 6 గ్యారంటీలని రకరకాల ఉపన్యాసాలు చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే మొత్తం మీడియా సాక్షిగా ప్రజలందరి ముందల తెలంగాణ ప్రజలందరూ చూస్తుండగానే ఉప ముఖ్యమంత్రి గారికి ఘోరంగా అవమానం జరిగింది. ఇది మొదటిసారి కాదు. మల్లు భట్టి విక్రమార్క గారు కూడా తెలుసు, ఆయన కూడా గుర్తుంచుకోవాలి. ఆయన కూడా మరి ఆగస్టు 18వ తారీఖు నాడు గత సంవత్సరం జరిగిన సభలో కూడా ఖమ్మంలో అదేవిధంగా మల్లు భట్టి విక్రమార్క గారిని అవమానం చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఈ రోజు కూడా అవమానం చేసిండ్రు. ఈ ప్రభుత్వానికి పేద వర్గాలంటే ఏమాత్రం గౌరవం లేదు, లేదు, లేదు.